M4TV న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు భక్తి గీతాలు ఎంఫోటీవీ న్యూస్ డాట్ వెబ్సైట్ యాప్ లో ప్రచురితం ప్రత్యేక ప్రసారం చేస్తుంది వార్తలు ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు నైన్ డబల్ సిక్స్ త్రిబుల్ సిక్స్ ఫైవ్ జీరో టూ సిక్స్ నైన్ జీరో వన్ ఫోర్ వన్ సిక్స్ డబల్ త్రీ త్రీ ఫైవ్ ఆఖరికి రాజశేఖర రెడ్డి గారు చనిపోయింది కూడా ఎలా చనిపోయారు రచ్చబండకని ప్రజల దగ్గరికి వెళ్తూ వెళ్తూ చనిపోయాడు రాజశేఖర రెడ్డి గారు అది రాజశేఖర రెడ్డి గారు అది వైఎస్ఆర్ మార్క్ ఇప్పుడు జగనన్న గారు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు ఎప్పుడు ప్రజల మధ్యలోకి రారు ఇప్పుడు ఎలక్షన్ లో ఇచ్చాయి కదా అని ఇప్పుడు వస్తున్నారు జగనన్న గారు ఇప్పుడు సిద్ధం సిద్ధమని దేనికి సిద్ధం సార్ అని అడుగుతున్నాం మళ్ళీ ఎనిమిది లా మళ్లీ బీజేపీతో మీ దోస్తీ కోసం మళ్లీ ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టడానికి మీరు సిద్ధమా మళ్లీ పూర్తి మద్యపాన నిషేధమని మోసం చేయడానికి మీరు సిద్ధమా ఇరవై లక్షల పేదలకు ఇల్లులు కడతామని మళ్లీ మోసం చేయడానికి మీరు సిద్ధమా దేనికి సిద్ధం మళ్లీ ఇసుక మాఫియా లిక్కర్ మాఫియా మళ్లీ మైనింగ్ మాఫియా దోచుకోవడానికి మీరు సిద్ధమైతే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధం ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా లేదా ఏమన్నాడు అన్న గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు జగనన్న గారు ఐదేళ్లలో పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడు అసలు మద్యం అన్నది ఎక్కడా లేకుండా చేస్తాను ఆ తర్వాతే వచ్చి మీ మీరు ఓట్ల జగనన్న గారు నాకు మేనిఫెస్టో అంటే బైబిల్ ఖురాన్ భగవద్గీతతో సమానం అన్నాడు ఆ మేనిఫెస్టో లో నేను పెట్టాను మద్యపాన నిషేధం చేస్తాను అన్న జగనన్న గారు ఇప్పుడు ఇప్పుడు ఏమైంది అన్నా ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అని మన అడిగితే ఏమి మద్యపాన నిషేధమమ్మా ఇప్పుడు సర్కారే మద్యం అమ్ముతుంది అది కూడా సర్కారు ఏది అమ్ముతే అదే కొనాలి అన్నాడు అదేంటన్నా అంటే ఇప్పుడు కొనాల్సింది వేరే వేరే బ్రాండ్ లైన్ దొరకవమ్మా ఏదో భూమ్ అంట స్పెషల్ స్టేటస్ అట ఇవే దొరుకుతాయి తల్లి అన్నాడు ఈ రోజు ప్రత్యేక హోదా తేవడం కదా ఏమో గానీ స్పెషల్ స్టేటస్ అని మందు బాటలైతే వచ్చింది జగన్ అన్న గారి పుణ్యం మరి ఇదేనా మాట నిలబెట్టుకోవడం అంటే ఇప్పుడు కనీసం ఆన్లైన్ సేల్స్ లేవు ఒక కార్డు వచ్చే ట్యాక్సులు రావటం లేదు కేంద్రానికి వచ్చే ట్యాక్సులు పోవటం లేదు అయినా కూడా పూర్తి అక్రమం అయినా కూడా యథేచ్ఛగా మద్యం అమ్ముకుంటున్నారు ఏం చేత